సాయంకాలపు ప్రార్థన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, గనుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వంతర్యామి, నీ బంగారు పాదములకు వెళ్ళలేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తండ్రి. నిత్యము నీ సన్నిధిలో నా ప్రభా నాయన మేము నీతో నా ప్రభా అయా కూర్చోవడానికి, ధ్యానించడానికి నా ప్రభా నీ యొక్క మర్మములను తెలుసుకోవడానికి నీ ద్వారము తీయమని అయా నా ప్రభా నాయన నా ప్రభా ఈ యొక్క రాత్రికాల సమయంలో నా తండ్రి అయా ప్రార్థించే మనసును వీలు వాళ్ళు కలిగించిన నా గొప్ప దేవ మీ నామానికి వందనాలు. నీలో ఫలింప చేయండి నాయన, నీలో అంటుకట్టి ఫలింప చేయండి, అభివృద్ధి పొందించండి. సమస్తము నీలో నా తండ్రి నీ రెక్కల చాటున భద్రపరిచిన తండ్రి ఈ దినమంతా నీ కాపుదల నీ దినచర్యలన్నింటినీ దీవించి నా ప్రభ మమ్మల్ని అందరినీ సురక్షితంగా నా ప్రభ నీ నామం పేరిట భద్రపరిచినందుకు మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు రాజా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పూజార్హుడా, గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడా, నిత్యము నీలో నా తండ్రి మమ్మలను బలపరచండి దేవా, నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి నీ యొక్క నా ప్రభ తలంపులను ఆలోచనలను ఎరిగి నా తండ్రి నీలో అంటుకట్టి ఫలించబడలాగున ఫలభరితమైన జీవితాన్ని పొందుకొనులాగున నీ ద్వారము తీయమని అయా నీ మేలు నీ కనికరం ఎల్లవెళలా మా మీద ఉంచమని నా తండ్రి. అయా నా ప్రభ మీ నామం పేరట నా ప్రభ మీరు పేరు పెట్టి పిలిచిన తండ్రి మీ అభిషేకం ఇచ్చిన ప్రభ మీరు నిలవబెట్టి వాడుకొనుచున్న నీ దైవదాసులను, దైవదాసురాండ్రులను, సువార్థికులను, పరిచారకులను నా ప్రభ సంఘ కాపరులను, బోధకులను నా తండ్రి అయా ప్రవక్తలను నా ప్రభ సేవకులను, ప్రార్థించే వారిని నా తండ్రి, పాటలు పాడేవారిని, వాయిద్యములు వాయించే వారిని ప్రతి ఒక్కరిని నీ నామం పేరిట భద్రపరిచిన ఆయన నీ చిత్తానుసారంగా నీ యొక్క రాజ్య నిర్మాణంలో వాడుకొనమని అయా అత్యధికమైన మేలు మీరు కలుగ చేయమని దీవెన ఆశీర్వాదములను కుమ్మరించమని అడుగుచున్నాము దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, నీ ప్రశస్తమైన మేలు నా తండ్రి కలుగునట్లుగా నాయన నీ ద్వారము తీయండి దేవా. ఆకాశ భూమి ఆకాశములను సృజించిన వాడా, సముద్ర అగాధములను సృజించిన వాడా, మీ నామానికి వందనాలు. యెహోవాను భీకరమైన నామము కలిగిన వాడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఇజ్రాయేలీల పక్షముగా యుద్ధము చేసిన వాడా, యుద్ధశూరుడా యెహోవా దేవా, నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీకే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నిత్యము నీ కాపుదలను అనుగ్రహించిన తండ్రి నా ప్రభ ఆయా ప్రపంచ దేశములను, అధికారులను, నాయకులను నా ప్రభ నీ బిడ్డలందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్కరికి నీ మేలు కలుగునట్లుగా నాయన శ్రేయస్కరమైన పరిపాలన నా తండ్రి భారతదేశమును నా ప్రభ 29 నా ప్రభ అయా నా తండ్రి నాయన రాష్ట్రంలో నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. అయా ప్రతి ఒక్కరికి నా ప్రభా నాయన నీ మేలు కలిగినట్లుగా నాయన నా ప్రభా నీ ద్వారము తీసి నీ జ్ఞానముతో నింపి ఆరోగ్యమునిచ్చిన తండ్రి నీ నామం పేరిట నా ప్రభ మీరే బలంగా నా తండ్రి వాడుకొనమని నీ చిత్తానుసారమైన నా ప్రభ పరిపాలన అనుగ్రహించినట్లుగా నీ ద్వారము తీయమని వేడుకొనుచున్నాము దేవా. అదే రీతిగా నా తండ్రి ఈ రాత్రికాల సమయంలో నా ప్రభ ఎందరెందరి బిడ్డలు నా ప్రభ నాయన నా తండ్రి పనుల భారము చేత నా తండ్రి నాయన ప్రయాణంలో ఉన్నారో నా ప్రభ వారందరికీ మేలు కలిగినట్లుగా నాయన సురక్షితమైన ప్రయాణం కలుగజేసి ఎవరి గమ్యస్థానాలు వారికి చేరునట్లుగా నాయన దురాత్మలను బంధించండి, చీకటి శక్తులను బంధించండి, కీడు కలిగించే అపవిత్రాత్మలను నా తండ్రి నాశనము కలుగజేసే అపవిత్రాత్మలను, భయమును పుట్టించే అపవిత్రాత్మలను మీరు గద్దించి నా ప్రభ సమస్తము మీ నామం పేరట నా తండ్రి మీరే స్థిరపరిచి బలపరిచి వాడుకోమని వేడుకొనుచున్నాము దేవా. దేవా మీ నామానికి వందనాలు, వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అదే రీతిగా నా ప్రభా నాయన అయా నా తండ్రి డాక్టర్స్ని, నర్సెస్ని, పారామెడికల్ సిబ్బందిని, మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే ప్రతి ఒక్కరిని నీ కృపలో జ్ఞాపకం చేసుకొని పేరు పేరు వరుసన దీవించి నా తండ్రి వారికి కావలసిన మేలు నా తండ్రి అనుగ్రహించండి దేవా. అయా నీ నామం పేరట నాయన వైద్యరుచి నా తండ్రి జరగవలసిన రీతిలో నా ప్రభ సక్రమంగా నీ బిడ్డలకు నా తండ్రి వైద్య సేవలు అందవలసిన రీతిలో అందించబడలాగున నీ ద్వారము తీయమని వేడుకొనుచున్నాం దేవా. అదే రీతిగా నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ IT department నా తండ్రి నా ప్రభ సేవలు చేయించిన నీ బిడ్డలందరికీ నీ కృపలో జ్ఞాపకం చేసుకో. వారి వ్యాపారం అభివృద్ధి పొందించండి, వారి కుటుంబాలను దీవించండి. ప్రస్తుతం నా తండ్రి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ప్రభావం వల్ల నా ప్రభ అయా నా తండ్రి ఎంప్లాయ్మెంట్ రేటు తగ్గిపోయి నా తండ్రి కంపెనీలు నా ప్రభ నాయన అయా నా తండ్రి మందస్థితిలో నడుస్తూ ఉండగా నా ప్రభ నీ ద్వారము తీసి నా తండ్రి టెక్నాలజీని నా ప్రభ నాయన అభివృద్ధి పరిచే క్రమంలోనే నా ప్రభ నూతనంగా అనేకమైన ప్రాజెక్టులు వచ్చి నా తండ్రి లాంగ్ టైం ప్రాసెస్తో నీ బిడ్డలందరూ ఆదరించబడినట్లుగా నా ప్రభ నీ మేలు కలుగునట్లుగా ఉద్యోగులకు నా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చినట్లుగా నాయన నీకు ఇష్టమైన నీ చిత్తానుసారమైన బిడ్డలకు నా ప్రభ నీ యోగ్యమైన స్థితి మీరు కలుగ చేయమని అడుగుచున్నాం దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఆయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా మీ నామానికి వందనాలు, వందనాలు నాయన. Banking, finance departments, customs tax department, irrigation department, municipal department నా ప్రభా అయా నా తండ్రి నా ప్రభా నా దేవ postal courier department, education department, revenue department, ఆయా టెలిఫోన్ డిపార్ట్మెంట్, ఫైర్ డిపార్ట్మెంట్, ఈ రీతిగా నా ప్రభా ఎన్నెన్నో డిపార్ట్మెంట్లు, ఎన్నో సేవా సంస్థలను మీరు ఏర్పాటు చేసి నీ బిడ్డలందరికీ మీరు మేలు చేయించిన నీ విధానమును బట్టి నా ప్రభా నీ గొప్ప స్థితిని బట్టి నా ప్రభా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నామయ్యా. నిత్యమైన నీ రాజ్యంలో నా తండ్రి మమ్మల్ని అందరినీ కూర్చొని పెట్టండి దేవా. నీతో మమ్మల్ని ఆయన బలపరచండి దేవా. నీ కార్యము తెలియచెప్పండి దేవా. నీ మేలు కలుగ చేయండి దేవా. అయా నీ కనికరము చూపించండి దేవా. కృపా కనికర సంపన్నుడా మీ నామానికి వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. నిత్యము నీ సన్నిధిలో నా ప్రభ ఆనందించినట్లుగా నా ప్రభ కొనియాడబడినట్లుగా నీ ద్వారము తీయమని, నీలో వర్ధిల్ల చేయమని, నీ కనికరం ఎల్లవేళలా మా అందరి మీద ఉంచమని నా ప్రభ వేడుకొనుచున్నాను దేవా. అదే రీతిగా నాయన అంగహీనులు, అనాథులు, వృద్ధులు, వికలాంగులకు నా ప్రభా నీ ద్వారము తీయండి నాయన. విధవరాండ్రులను ఆదరించండి దేవా. నాయన సింగిల్ పేరెంట్గా ఉన్న బిడ్డలకు నా ప్రభా నీ మేలు కలుగునట్లుగా నాయన, వారికి కావాల్సిన ప్రతి అవసరము నీ నా తండ్రి నీ ద్వారా జరుగునట్లుగా నాయన వారిని మీరు పోషించండి, రక్షణ కలుగు చేయండి నా ప్రభా, మేలుతో నింపండి దేవా. నీ ప్రశస్తమైన ఈవులు నీ బిడ్డలందరి చుట్టూ మీరు ఉంచి నా ప్రభా మీరే కనికరము చూపించమని అడుగుచున్నాను దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. పరిశుద్ధుడా పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అదే రీతిగా నా ప్రభా వివాహం కాని బిడ్డలకు నా తండ్రి వివాహ సంబంధాలు ఏర్పరచండి. ప్రతి బిడ్డ జతపరచబడులాగున నీ ద్వారము తీయండి నా ప్రభా. అయా నా తండ్రి నాయన వ్యవసాయదారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి దేవా. నీకే స్తోత్రము స్తోత్రము నాయన. సకాల వర్షములు, సాగునీరు నా ప్రభ, ప్రకృతి వైపరీత్యాలు నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నుంచి పంటలు కాపాడబడినట్లుగా, మంచి పంట దిగుబడులు వచ్చినట్లుగా నా ప్రభ అయా నా తండ్రి నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. అయా నా తండ్రి సరసమైన రేట్లకు పంటలు విక్రయించబడి కరువు కాటకముల బారిన పడకుండా నాయన బిడ్డలందరికీ మేలు కలుగునట్లుగా నీ ద్వారము తీయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి నాయన గర్భిణీ స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో, ఫుల్ టైం ప్రెగ్నెన్సీ అనుగ్రహించండి, సుఖప్రసవం కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన. అదే రీతిగా బాలింత స్త్రీలకు నా ప్రభ ఆరోగ్యమునిచ్చిన తండ్రి, చంటి బిడ్డలు తాగే ఉగ్గుపాలలో నీ పరిశుద్ధాత్మను ఉంచిన తండ్రి, బిడ్డలందరూ నా ప్రభ దినదిన అభివృద్ధి పొందినట్లుగా సక్రమంగా నీ నామం పేరట నా తండ్రి నీ జ్ఞానముతో నింపబడి వెలుగునట్లుగా నా ప్రభ నాయన వెలిగించినట్లుగా, తల్లిదండ్రులైన వారికి నా ప్రభ బిడ్డలను నా ప్రభ సక్రమంగా నీ జ్ఞానంతో పెంచగలిగిన స్థితి మీరు కలుగ చేయండి దేవా, జ్ఞానం కలుగ చేయండి దేవా. అయా నా తండ్రి బిడ్డలందరూ నా ప్రభ నాయన మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లునట్లుగా నా ప్రభ నీ మేలు నీ కనికరం ఎల్లవేళలా పొందుకున్నట్లుగా నా ప్రభ నీవే నా తండ్రి నీ మేలు కలుగ చేసిన తండ్రి అయా నీ ప్రశస్తమైన ఈవులనిచ్చిన ప్రభ నాయన అయా నా తండ్రి విద్య ఎందును బుద్ధి ఎందును అభివృద్ధి చెందినట్లుగా నా ప్రభ సమస్తము నా ప్రభ మేలు చేత నింపబడినట్లుగా నాయన బిడ్డలందరినీ మీరు దీవించండి నాయన, నీ కనికరము చూపించండి దేవా, నీ ద్వారములు తెరవండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన. ఉన్నత విద్యల కోసం విదేశాలకు వెళ్ళాలనుకున్న చిన్న బిడ్డలకు నా ప్రభ నీ ద్వారము తీసిన తండ్రి, వీసా పాస్పోర్ట్ విషయాలు నా ప్రభ ఇంకా జరగవలసిన ప్రతి విషయంలో కూడా నీ కాపుదల ఉంచిన తండ్రి మీరే నా ప్రభ సమస్తము మీలో జరిగించమని నీ యొక్క కార్యములను నా తండ్రి తెలియచెప్పమని, నీ మేలు నా ప్రభ ఎల్లవేళలా నీ బిడ్డలందరికీ నా ప్రభ కలుగునట్లుగా నా తండ్రి నీ ద్వారము తీయమని వేడుకొనుచున్నాము దేవా.
అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. చేయని నేరానికి జైలు శిక్ష అనుభవించే బిడ్డలకు విడుదల కలిగి చేయండి. నేర చరిత్ర కలిగిన బిడ్డలను మార్చండి. అయా నా తండ్రి దొంగలు నరహంతకులు నా ప్రభా నాయన, అయా కుట్రదారులు నా ప్రభా నాయన, నా ప్రభా వేషధారులు మార్చబడినట్లుగా నీకు ద్వారము తెరవండి నాయన. ప్రతి ఒక్కరిని మార్చండి దేవా. అయా నా తండ్రి ఈర్ష్య స్వభావంను తొలగించండి. ఒకరి పట్ల ఒకరి ప్రేమానురాగాలు కలిగిన తండ్రి అయా నా తండ్రి ఒకరినొకరు నా ప్రభా నాయన నీ నామం పేరట నా ప్రభ బలపరుచుకునేలాగున ప్రేమించుకునేలాగున నీ ద్వారము తీయమని వేడుకొనిచున్నాము దేవా. నీకే స్తోత్రము నాయన. నీవే నా తండ్రి నీ మేలు కలిగి చేయమని అడుగుచున్నాము దేవా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న నా దేవా, నీవు ఒక ప్రశస్తమైన నీ ఘనకరమైన నీ మేలు నా తండ్రి మేమందరము పొందుకునేలాగున నాయన నీ రాజ్య నిర్మాణంలో నా ప్రభ మేము పాలిభాగస్థులమవులాగున నీలో నా తండ్రి అంటుకట్టి ఫలించులాగున ఫలభరితమైన జీవితాన్ని పొందుకునేలాగున నా ప్రభ నీవే నా తండ్రి మమ్మలను నా తండ్రి నీలో అంటుకట్టి ఫలింపు చేయండి నాయన. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అప్పుల ఊబిలో కూరుకుని పోయిన తండ్రి భయంకరంగా పీడించబడుతూ నా ప్రభ దరిదోవలేక నా తండ్రి ఇబ్బందుల పాలవుచు నా తండ్రి నా ప్రభ విసిగిపోయిన నీ బిడలకు నా తండ్రి అయా నీ మేలు కలుగునట్లుగా నాయన నీ ద్వారము తీయండి నాయన. నీ కృపతో నింపండి దేవా. ప్రతి ఒక్కరికి నీ మేలు కలుగునట్లుగా నాయన అయా నా తండ్రి ఆశీర్వదించండి దేవా. వారి చేతి పనులను దీవించి రుణములన్నీ నా ప్రభ తీర్చగలిగిన స్థితి మీరు కలుగచేయండి నాయన. బ్యాంకు రుణములు కానీ హౌస్ రుణములు కానీ ఎక్కడెక్కడ ఏ రుణములు ఏ రీతిగా ఉన్నా నా తండ్రి సమస్తము నీ నామం పేరట నా ప్రభ సరిచేసి సమస్తము నా ప్రభ మీరే నా తండ్రి సమస్తానికి నీ కంచి కాపుదల ఉంచి నాయన ఏ ఒక్కరు ఎలాంటి ఇబ్బందులు పాలు కాకుండా నా ప్రభ అయా మంచి నా తండ్రి మేలు పొందుకునేటట్లుగా నీ ద్వారము తెరవండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ ఆత్మహత్యాయత్నం కోసం పాల్పడే బిడ్డలకు నా తండ్రి వారి బుద్ధిని మార్చి నా తండ్రి దృఢ నిశ్చయిత సంకల్పం ఇచ్చి నా తండ్రి జీవిత అవగాహన కల్పించి నా ప్రభ జీవితంలో వచ్చే ఒడిదుడుకులను నా ప్రభ తట్టుకుని నిలబడగలిగిన నా ప్రభ జ్ఞాన యోచన అయా నా తండ్రి మీరు కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభా నాయన శరీర బలహీనతలతో బాధపడుచున్న వారికి నా తండ్రి అయా నా తండ్రి స్వస్థత కలుగునట్లుగా నా ప్రభా నీ మేలు కలుగ చేయండి నాయన. ప్రతి బలహీనత నుంచి మీరు విడుదల కలుగ చేయండి నాయన. మానసిక రుగ్మతలతో బాధపడుచున్న వారికి సైతము నా తండ్రి నా ప్రభా విడుదల కలుగ చేయండి. సమస్తము నీలో నూతన పరచండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి నా ప్రభ ఎవరెవరు నా తండ్రి ఏ రకంగా నా ప్రభ ఇబ్బందుల్లో ఉన్నారో మీకు తెలుసు నాయన. వారందరినీ మీరు దృష్టించి నా తండ్రి సమస్తాన్ని నీలో నూతన పరచమని నా ప్రభ నీలో బలపరచమని నీ నామం పేరట నాయన సమస్తమైన ఈవులనిచ్చి నా తండ్రి తృప్తిపరచమని వేడుకొనుచున్నాము దేవా.
అదే రీతిగా నాయన ప్రతి ఒక్క బిడ్డకు నా ప్రభ సొంత గృహము ఉండునట్లుగా నాయన ప్రతి ఒక్కరికి గృహ సౌఖ్యము కలుగ చేసిన ప్రభ అయా నా తండ్రి నా ప్రభ మీరే నా తండ్రి సమస్తమైన మేలుతో నింపండి దేవా. అయా నా తండ్రి నూతన గృహములు కట్టుకునే వారికి కావాల్సిన ఆర్థిక సహాయాలు కలుగ చేయండి నాయన. లోన్లు శాంక్షన్ చేయబడినట్లుగా తీసుకున్న రుణములు ఏవైనా ఉంటే నా ప్రభ సకాలంలో తీర్చబడినట్లుగా నీ ద్వారము తెరవండి దేవా. నీకే స్తోత్రము నాయన. ఆయా తీసుకున్న రుణములన్నీ కూడా నా ప్రభ ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా తీర్చుకునేటట్లు నీ ద్వారము తెరవండి. ఆగిపోయిన ప్రాజెక్టులను నా ప్రభ నాయన, ఆగిపోయిన గృహ నిర్మాణములను నా ప్రభ మీరే పునఃప్రారంభం చేసిన తండ్రి నా ప్రభ జరగవలసిన పనులన్నింటినీ మీరే జరిగించండి. అయా నా తండ్రి నీ నామకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నామయ్యా. ఈ దినము నా ప్రభ గృహప్రవేశములు చేసేవారిని నా ప్రభ ఆయా శంకుస్థాపనలు చేసేవారిని ప్రార్థించి నీ నామం పేరట ఎవరు ఏ పని ప్రారంభించినా నా ప్రభ దివ్యంగా జరుగునట్లుగా నీ కృప చూపించమని వేడుకొనుచున్నాం దేవా. నీకే స్తోత్రము నాయన. వివాహాలు చేసుకునే బిడ్డలకు నీ మేలు కలుగ చేయండి. వెడ్డింగ్ యానివర్సరీలు, బర్త్డేలు జరుపుకునే వారికి కూడా నా ప్రభ నీ మేలు, నీ కృప కనికరం ఉంచిన తండ్రి దినదినాభివృద్ధి కలిగించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి ఎందరెందరి బిడ్డలు నా ప్రభ నీ నామం పేరట నీలో చేర్చబడవలసి ఉన్నదో, ఎవరెవరికి నీ మేలు నీ రక్షణ లేక నా ప్రభ ఇంకా వెనుకబడి ఉన్నారో వారందరూ మార్చబడలాగున ప్రతి ఒక్క బిడ్డ నా ప్రభ నీలో చేర్చబడినట్లుగా నీ ద్వారము తెరవండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీ మేలు కలుగు చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన. కృపా సత్య సంపూర్ణుడా, మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నీ నమ్మకమైన, నీ మేలుకరమైన ప్రశస్తమైన ఈవులు నా తండ్రి మా అందరికీ కలుగునట్లుగా నా ప్రభ నీ ద్వారములు తీయండి నా దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రేమామయుడా, కరుణామయుడా, గొప్పవాడా నా తండ్రి మీకే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని నీ చెప్పినట్లుగా నా ప్రభ పొరుగువారి పట్ల నా తండ్రి ప్రేమ స్వభావం కలిగి మేమందరము వ్యవహరించినట్లుగా నీ కృప చూపించండి. నీ బిడలైన వారికి నా ప్రభ నా తండ్రి లోక సంబంధులైన వారు నా ప్రభ అయా నా తండ్రి కీడు కలుగు చేసేవారు నా ప్రభ ఎలాంటి కీడులు కలుగు చేయకుండా వారి హృదయాలు మార్చబడలాగున, క్రూరాలోచనలు, దుష్ట ప్రవర్తన, దుష్ట తలంపులు కలిగిన బిడ్డలందరూ మార్చబడలాగున నీ కృపాద్వారములు తెరవండి దేవా. నీ నామం పేరట బలపరచండి దేవా. నీ నామానికి స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రతి ఒక్కరికి నీ మేలు, నీ కృప, నీ కనికరము చూపించమని, ప్రతి ఒక్కరిలో నీ కనికరము ఎల్లవేళలా ఉంచమని అడుగుచున్నాను దేవా.
అదే రీతిగా నా ప్రభ ఇంకా నా తండ్రి ఎందరెందరు నా ప్రభ కేవలము నా తండ్రి నీ సహాయం కోసం ఎదురు చూస్తూ నా ప్రభ అనేకమైన ప్రార్థనాంశముల మీద ప్రార్ధన చేస్తూ నా తండ్రి సమస్యలతో, ఇబ్బందులతో, వ్యాధులతో, బాధలతో నా ప్రభ చిక్కుకొని పోయి నా తండ్రి అలమటిస్తూ ఉన్నారో, ప్రార్ధన చేస్తూ ఉన్నారో వారందరికీ నా ప్రభ నీ ద్వారము తీసి నా తండ్రి ఇప్పుడే నా ప్రభ ప్రతి ఒక్కరి సమస్యను కొట్టివేయండి దేవా. ప్రతి ఒక్కరికి విడుదల కలుగ చేయండి. ప్రతి ఒక్కరి అవసరము మీరు తీర్చిన తండ్రి అయా మీ నామం పేరిట మీ సాక్షులుగా నిలవబెట్టుకోండి దేవా. నీకే స్తోత్రము నాయన. హాస్పిటల్లో ఐసీయూలో మరణకరమైన పరిస్థితిలో ఉన్న వారిని నా ప్రభ మీరు లేవనెత్తండి దేవా. అయా నీ చిత్తమైతే నా ప్రభ నీ నామం పేరిట నిలవబెట్టండి, నీ సాక్ష్యం పొందుకోండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. ప్రతి విధమైన నా ప్రభ మేలు నా తండ్రి మేము అనుభవించలాగున నాయన, నీ ద్వారము తీయబడలాగున నా ప్రభ, నీ కృపా దీవెనలు మా పైన ఎల్లవేళలా ఉండనట్లుగా నా ప్రభ, నీ మేలు ఎల్లవేళలా మేము పొందుకునేటట్లుగా నా ప్రభ నా తండ్రి నీ వారిమై నీకు సంబంధించిన వెలుగు బిడలముగా మేము జీవించినట్లుగా నీ ద్వారము తీయమని వేడుకొనుచున్నాను దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా ఇంకా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీ బిడలైన వారందరినీ నా ప్రభ మీరు సిద్ధపరిచి నా ప్రభ అయా నూతన యెరూషలేములో నా ప్రభ మేమందరము ప్రవేశించలాగున నాయన. అయా నా తండ్రి పడద్రోయబడిన యెరూషలేము పట్టణం మరలా కట్టబడినట్లుగా నా ప్రభ నీ ద్వారము తెరవండి నాయన. ఇజ్రాయేలు దేశం అభివృద్ధి పొందించండి దేవా. నీకే స్తోత్రము నాయన. అయా నీకే స్తోత్రము, స్తోత్రము నాయన. నా ప్రభ మీ నామానికి వందనాలు. ఆ దేశంలో నా ప్రభ చెదిరిపోయిన నీ బిడ్డలైన వారందరినీ మీరు సమకూర్చండి దేవా. నీకే స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నాము దేవా. నీ వారిని నీవు నీ జనాంగము నా ప్రభ అయా నిన్ను గుర్తెరుగులాగున, నిన్ను నమ్ములాగున నా ప్రభ నీలో చేర్చబడలాగున నీ కృప చూపించండి. నీ పరిశుద్ధాత్మ, నీ ప్రవక్తల ఆత్మ ఎంతమంది మీద ఎందరెందరి మీద పనిచేస్తూ ఉన్నదో నా తండ్రి వారందరూ నా ప్రభ అభిషేకంతో నీ పనిలో నా తండ్రి నిమగ్నం అగునట్లుగా నీ కృపా ద్వారములు తెరవండి నాయన. సమస్తము నీలో నూతన పరచండి దేవా, సమస్తము నీలో బలపరచండి దేవా, ఉజ్జీవింప చేయండి దేవా, మా సరిహద్దులు విశాలపరచండి దేవా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న నా గొప్ప దేవా మీ నామానికి వందనాలు. అయా ఎవరెవరు నా తండ్రి నా ప్రభ ఆయా నా తండ్రి ప్రత్యేక అంశములతో పర్సనల్గా ప్రార్థనలు చేసుకొనిచున్నారు, వారి ప్రార్థనలన్నీ కూడా నెరవేరబడినట్లుగా నీ ద్వారము తెరవండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా మీకే వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఈ దినములో నా ప్రభా నాయన అయా లోగో పైలట్స్ నా తండ్రి, బస్ డ్రైవర్స్, కండక్టర్స్ నా ప్రభా అయా నా తండ్రి క్యాబ్ ఆటో డ్రైవర్స్ నా ప్రభా, లారీ డ్రైవర్స్ నా తండ్రి, ఇంకెన్ని వాహనములు ఎందరెందరు నా ప్రభా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారో నా తండ్రి, అయా బోటింగ్ చేస్తూ ఉన్నారో నా ప్రభా నాయన నా ప్రభా, ఇంకెక్కడెక్కడ నా తండ్రి ఏ రీతిగా ప్రయాణములు చేస్తున్నారో వారందరికీ నీ మేలు కలుగ చేయండి. డ్రైవింగ్ చేసే వారికి కూడా నా ప్రభా నీ కృప నీ మేలు ఉంచి నా తండ్రి, నీ రక్షణ లేని బిడ్డలందరికీ నీ రక్షణలోనికి వచ్చినట్లుగా నా ప్రభా నీలో అంటుకట్టి ఫలించులాగున, నిన్ను గురించి తెలుసుకొనిలాగున, నీ తత్వమును నీ సూత్రమును నీ తంత్రమును నా ప్రభా గ్రహించడానికి నా ప్రభా నీలో ఎదగడానికి నీలో ఒదగడానికి నీ ద్వారములు తీయమని వేడుకొనుచున్నాము దేవా. నీకే స్తోత్రము నాయన. కృపా సత్య సంపూర్ణుడా, మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. నీకే స్తుతి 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 స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవ, మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రతి ఒక్కటిని నా ప్రభా నీలో బలపరచండి దేవా, ప్రతి ఒక్కరిని నా ప్రభా నీలో ఉజ్జీవింప చేయండి నాయన. అయా నా తండ్రి రాత్రికాల సమయం అంతా నా ప్రభా అయా మమ్మల్ని అందరినీ నీ కాపుదల ఇచ్చి నా తండ్రి, మా బంధువులను మిత్రులను స్నేహితులను నా ప్రభా బంధాలను బలపరచండి దేవా. నా తండ్రి బంధువుల మిత్రుల మధ్య నా తండ్రి కుటుంబీకుల మధ్య రక్త సంబంధికుల మధ్య ఉన్న విభేదాలు తొలగించబడలాగున ప్రతి ఒక్కరు నా తండ్రి నా ప్రభ ఆరోగ్యకరమైన నా తండ్రి బంధుత్వాలు కలిగి జీవించలాగున నీ కృప చూపించండి నాయన. ఒకరినొకరు నా ప్రభ ప్రేమ ద్వారణతో నా తండ్రి అభిమానములతో నా ప్రభ పలకరించుకున్నలాగున నీ ద్వారము తీయమని నా తండ్రి అయా నీలో నా తండ్రి అంటుకట్టి ఫలింపచేయమని నా ప్రభ అయా మాకున్న సమస్తమును మా వారందరినీ నా ప్రభ కాపుదల నిమిత్తమై నీ స్వాధీనము చేయుచున్నామయ్యా. స్వాధీనపరచుకోండి దేవా, బలపరచండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. కృపా సత్య సంపూర్ణుడా, మీ నామానికి వందనాలయ్యా. సమస్తము నీలో బలపరచు, సమస్తము నీలో నూతనపరచు, సమస్త ఈవులతో నా తండ్రి తృప్తిపరచు. నీకే వందనాలు స్తుతులు స్తోత్రములు నాయన. మమ్మలను నా తండ్రి మా ప్రార్థనలు నీ సన్నిధానంలో గైకొని నా ప్రభ మేలు కలుగు చేయమని మా కొరకు త్వరగా రానయ్యున్న క్రీస్తు యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ మరణాత.